అదో వింత వ్యాధి, బయటకు కనిపించదు. మనిషి ఆరోగ్యంగానే కనిపిస్తున్నా లోపల కృంగిపోతుండడం బయటకు మాత్రం కనిపించదు. దాన్నే hikikomori మెంటల్ వ్యాధి అంటారు. జపాన్ నుంచి వ్యాపించిన ఈ వ్యాధి చాప కింద నీరులా వ్యాపిస్తూ ప్రపంచ దేశాలను పట్టి పీడిస్తుందని సమాచారం. అయితే కోవిడ్ కష్టకాలంలో ఇది మరింతగా రెచ్చిపోయిందని నిపుణులు చెబుతున్నారు.
చలాకీగా ఉండే ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నట్టుండి ముభావంగా మారిపోతాడు. బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు ఎవరితోనూ పెద్దగా మాట్లాడడం లేదు, ఎవరితోనూ కలవడం లేదు, అసలు ఇల్లు వదిలి బయటికి రావడం లేదు. అలాగే డిగ్రీ చదువుతున్న ఓ అమ్మాయి కాలేజీకి వెళ్లడం మానేసింది. అలాగని స్నేహితులతో షికార్లు, కబుర్లు వంటివి కూడా లేవు. ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఓ గదిలో కూర్చుండిపోతోంది. ఏమిటని అడిగితే బాగానే ఉన్నానంటోంది. కానీ ముభావంగా కాలం వెల్లదీస్తోంది. బయటకు ఆరోగ్యంగా కనిపిస్తున్న వీరికి ఏమైంది? నిజానికి వారలా మానసికంగా దెబ్బతినడానికి తమ జీవితంలో దారుణమైన ఘటనలేమీ ఎదుర్కోలేదు, తీర్చలేని ఇబ్బందేమీ ఎదుర్కాలేదు. కానీ ఈ వింత వ్యాధి బారిన పడి మానసికంగా కుంగిపోతున్నారు, బయటకు చెప్పుకోలేకపోతున్నారు. దీనినే జపాన్ వారి hikikomori డిసీజ్ అంటున్నారు. ఈ వ్యాధి సోకిన వారందరికీ దూరంగా ఏకాంతంగా గడిపేస్తూ ఉంటారు. దానికి కారణాలేమిటన్న విషయంపై నిపుణులు తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. ఈ వ్యాధి సోకిన వారు జపాన్లో పదిహేను లక్షల మందికి పైగా ఉన్నట్టు అంచనాలున్నాయి. జపాన్ ఆరోగ్య శాఖ ఇటీవల సర్వే చేసింది. అందులో దాదాపు పదిహేను లక్షల మంది hikikomori పరిస్థితిలో ఉంటున్నారని గుర్తించింది. నెలలు, సంవత్సరాలుగా వారు ఎవరితోనూ కలవడం లేదని తేల్చింది. వారి మానసిక, శారీరక ఆరోగ్యంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. దీన్ని చక్కదిద్దడానికి చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి సూచించింది. దానిపై స్పందించిన పలు స్థానిక సంస్థలు హికికోమొరీలతో మెటావర్స్ వేదికగా సమావేశాలు నిర్వహించనున్నట్టు ప్రకటించాయి. దీనికి సంబంధించి భారత్ సహా పలు దేశాల ఆంగ్ల మీడియాలో కథనాలు వచ్చాయి. సామాజిక జీవనానికి దూరంగా దాదాపు ఒంటరితనంతో కూడిన జీవితాన్ని గడపడమే hikikomori. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో ఏర్పడిన ఆర్థిక మాంద్యం, ఉద్యోగాలు, ఉపాధి దెబ్బతినడంతో తొలిసారిగా ఇలాంటి పరిస్థితిని గుర్తించారు. దానికి hikikomori లేదా ఎవరికి వారు అంతర్ముఖులుగా మారిపోవడం అని పేరు పెట్టారు. దీని బారిన పడిన వారు తమ చుట్టూ తామే గిరిగీసుకుని బతికేస్తూ ఉంటారు. తమ వయసులో ఉండే అలవాట్లను మార్చుకుంటారు. మానసిక ఆందోళన, డిప్రెషన్, అందరి మధ్య ఉన్న ముభావంగా ఉండడం వంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. కొందరిలో అయితే ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనలు కూడా వస్తుంటాయని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇప్పటి వరకు అధికారికంగా దీనిని మానసిక సమస్యగా ప్రకటించలేదు.
సామాజిక, విద్యా, ఉద్యోగపరమైన ఒత్తిళ్లు, కుంగుబాటు, ఆర్థికపరమైన సమస్యలతో ఆందోళన, వివిధ రకాల వేధింపులు వంటివి hikikomori పరిస్థితికి దారితీస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఉమ్మడి కుటుంబాలు, సామాజిక సంబంధాలు తగ్గిపోవడం, విద్యా, ఉద్యోగాల్లో తీవ్రమైన పోటీ వంటివి కూడా hikikomori సిండ్రోమ్కు దారితీస్తాయి. ఇది వారిపై వ్యక్తిగతంగా, పరోక్షంగా సమాజంపైన వ్యతిరేక ప్రభావం చూపుతుంది. దక్షిణ కొరియాలో పంతొమ్మిదేళ్ల నుంచి ముప్పై తొమ్మిదేళ్ల మధ్య వయసున్న మూడున్నర లక్షల మంది hikikomori సమస్యతో బాధపడుతున్నట్టు ఆ దేశ ఆరోగ్య శాఖ ఇటీవల గుర్తించింది. ముఖ్యంగా తొమ్మిదేళ్ల నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య వయసున్న విద్యార్థులు, ఉద్యోగులపై ప్రభావం ఎక్కువగా ఉందని తేల్చింది. వారిని ఈ సమస్య నుంచి బయటపడేలా ప్రోత్సహించేందుకు నెలకు సుమారు నలభై వేల రూపాయలు లివింగ్ అలవెన్సుగా ఇవ్వనున్నట్టు ఆ దేశ ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. hikikomori బారిన పడిన వారందరికీ దూరంగా ఏకాంతంగా గడపడం వల్ల మరింతగా మానసిక, శారీరక సమస్యలు చుట్టుముడతాయని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఒక్కోసారి ఇవి తీవ్ర పరిణామాలకు దారితీస్తాయని హెచ్చరిస్తున్నారు. దీని బాధితులు మందుల కంటే కౌన్సిలింగ్, కుటుంబ సభ్యుల సాంత్వన వంటి మార్గాల ద్వారానే త్వరగా కోలుకుంటారని స్పష్టం చేస్తున్నారు. ఇదే సమయంలో అవసరమైతే డిప్రెషన్ వంటి కొన్ని సమస్యలకు మందులు వాడితే సరిపోతుందని అంటున్నారు. సంస్థలు, కార్యాలయాలు తమ ఉద్యోగుల్లో, విద్యాసంస్థలు తమ విద్యార్థులలో ఒత్తిడి తగ్గించేలా చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు. అన్ని రంగాల్లో పోటీ విపరీతంగా పెరిగిపోయిన ప్రస్తుత పరిస్థితులకు తోడు కరోనా మహమ్మారి దెబ్బతో hikikomori పరిస్థితి పెరిగిపోయిందని నిపుణులు చెబుతున్నారు.